గుండె నొప్పితో జానా వెంకటేశ్వర్లు అనే వ్యక్తి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ నందు జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ ఠాకూర్ సినిమా ఫక్కీలో అతనికి వైద్యం అందివ్వడంలో విఫలం కావడంతో వెంకటేశ్వర్లు మృతి చెందాడు. మృతి చెందిన విషయాన్ని గోప్యంగా ఉంచి వెంకటేశ్వర్లకు గుండె నాళాలకు స్టంట్ వేయాలని చెప్పడంతో బంధువులు నగదు చెల్లించారు. అక్కడతో ఆగని మెడికవర్ వైద్యులు గుండె నాళాలు బాగా పూడిపోయాయని మరో స్టంట్ వేయాలని చెప్పడంతో మృతుని బంధువులు మొత్తం 1,40,000 రూపాయల వరకు నగదు కట్టడం జరిగింది. అలాగే ఆరోగ్యశ్రీ కూడా క్లెయిమ్ చేసుకున్న మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం చివరిగా మృతుని బంధువులకు సారీ అంటూ విచార పదనం పెట్టి వెళ్లిపోవడం జరిగింది. మృతుని బంధువుల ఆగ్రహంతో వైద్యుడిపై దాడికి హాస్పిటల్ ముందు ధర్నాకు దిగడంతో యాజమాన్యం చేసిన తప్పును కవర్ చేసుకునేందుకు వైద్య అధికారులను సంప్రదించారు. వారి సలహా మేరకు బాధితులను ఇష్టు బయటకు రాకుండా ఉండేందుకు డబ్బుతో నోరు మూయించే కార్యక్రమం చేపట్టారు. గతంలో అవయవాల కోసం పేద రోగుల ప్రాణాలు తీసిన సింహపురి హాస్పిటల్ నేడు మెడికవర్గా కార్పొరేట్ అవతారం ఎత్తి సినిమా ఫక్కీలో పేద ప్రజల ప్రాణాలు డబ్బును దోచుకుంటోంది. ఈ హాస్పిటల్పై రాష్ట్ర స్థాయి వైద్యాధికారులు, జిల్లా కలెక్టర్ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
5 సెకండ్లు ఉన్నాడు.
పడుకో పడుకో.
ఇవన్నీ డబ్బు కూడా కాదు సార్ నాకు. నాకు ప్రొసీజర్ మధ్యలో లేదు లేదు ఇంకోటి అన్నాడు, మళ్ళీ మధ్యలో ఇంకోటి అన్నాడు. సరే నేను రాను డబ్బులు కట్టాను బయటకు రెండింటికే ఉన్నాయి నా దగ్గర. లాస్ట్ టైం డబ్బులు పే చేసాడు. అప్పుడే మా నాన్నకి అయిపోయింది, ఓపెన్ అయిపోయింది. వాడు బెలూన్ కొడతాడు లోపల యాంజియోప్లాస్టీ తెలుసు కదా, ఆ బెలూన్ కొట్టాడు.
ఇవన్నీ డబ్బు కూడా కాదు సార్ నాకు.
నాకు బ్లాకేజ్ ప్రొసీజర్ మధ్యలో లేదు లేదు ఇంకోటి అన్నాడు, మళ్ళీ మధ్యలో ఇంకోటి అన్నాడు. సరే నేను రాను సార్ డబ్బులు కట్టాను బయటకు రెండింటికే ఉన్నాయి నా దగ్గర. లాస్ట్ టైం డబ్బులు పే చేసాడు. అప్పుడే మా నాన్నకి అయిపోయింది, ఓపెన్ అయిపోయింది. వాడు బెలూన్ కొడతాడు లోపల యాంజియోప్లాస్టీ తెలుసు కదా, ఆ బెలూన్ కొట్టాడు.
వాళ్ళు తప్పు చేస్తారు, మేము చేసుకుంటా ఉన్నా. బంగారం ప్రాణం తీసేస్తారు, మేమెందుకు చేస్తున్నారు అన్న వాళ్ళు? మేమెందుకు చేసుకుంటా ఉన్నా? మా మీద కాలు చేయి చేసుకుంటున్నారు ఇంకా.
ఎంతమంది ప్రాణాలు బలి తీసుకున్నారు? ఈరోజు మమ్మల్ని కూడా
పేర్లు మార్చుకుంటే ఎన్ని వందలు చేస్తాం? ఎంతమంది ప్రాణాలు బలి తీస్తున్నారు? ఈరోజు మమ్మల్ని కూడా వస్తారా చెప్పండి? అదే దళితులకి మీరు వాడినా పెడతారు కదా. దళితులు అంటే పడితే సంఘం పేరు మార్చారు కదరా మనుషులు మీరు. ఒకసారి పేర్లు మార్చుకుంటే ఎన్ని వందలు చేస్తాం?
మూట కట్టేసాడు.
వాళ్ళు తప్పు చేశారు, మేమెందుకు చేయి చేసుకుంటా ఉన్నా? బంగారం ప్రాణం తీసేశారు, మేమెందుకు మమ్మల్ని ఇది చేస్తున్నారు అన్న వాళ్ళు. మేమెందుకు చేయి చేసుకుంటా ఉన్నా? మా మీద కాలు చేయి చేసుకుంటున్నారు ఇంకా.
మూట కట్టేశారు అడిగినా మూట అన్న బాధ అన్న బాధ.
ఎమర్జెన్సీ అన్నారు. ఎమర్జెన్సీ అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ దాకా మమ్మల్ని లోపలికి రానిలేదు. మళ్ళీ లోపలికి వచ్చాక అతనికి సిపిఆర్ చేసాము, లోపల బ్లడ్ లీక్ అయింది, నరం చిట్లిపోయింది, బీపీ అయితే నార్మల్ గా ఉంది, స్టేబుల్ చేసాము, వెంటిలేటర్ పైన 24 అవర్స్ గడిచి చెప్తాము అని చెప్పారు సార్. అసలు ఏంటండి ఇది? స్టంట్ వేసిన మనిషికి ఏంది blood?
Amarnath Reddy doctor, cardiology, C Amarnath Reddy అన్నారు, సిఏ అమర్నాథ్ రెడ్డి. అయితే మొన్న <clears throat> 4 రోజుల క్రితం అపోలోకి తీసుకెళ్ళాం మా నాన్న గుండెల్లో నొప్పి వస్తే. అక్కడ ట్రీట్మెంట్ చేసి మీ నాన్న కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది, మీరు ఇక్కడే జాయిన్ అయిపోండి అన్నాడు. సరే మాకు రిఫర్ కోసం వేరే ఫ్రెండ్, డాక్టర్ ఫ్రెండ్ అయితే అతనికి చెప్పా, సార్ ఇట్లా అంటున్నారు ఇట్లా అంటున్నారు అపోలోలో, ఏంది విషయం అంటే అపోలో తినేస్తారు శివ నిన్ను, అపోలో నుంచి బయటకు వచ్చేసి నా అమర్నాథ్ రెడ్డి నా క్లోజ్ ఫ్రెండే, నేను రిఫర్ చేస్తాను సార్. రిఫర్ చేశాడు. ఫస్ట్ లోటస్ హాస్పిటల్కి వెళ్ళాం, ఎక్కడ పొగతోట లోటస్ హాస్పిటల్, వాడి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ జాయిన్ చేసుకొని ఇక్కడ లేదు, మీరు ఇక్కడ ఇది మెడికవర్కి వచ్చేసేయండి, నేను వచ్చేస్తాను అన్నాడు. ఈ లోపల వచ్చే లోపల 15,000 ఎంత కట్టించుకున్నారో అన్ని ప్రొసీజర్ అయిపోయింది, కట్టేసాను. కట్టేసి వచ్చిన తర్వాత 2 రోజుల తర్వాత వాడు అసలు నాకు అదేంది ఆరోగ్యశ్రీ అప్లై చేస్తున్నాడు నాకు అసలు తెలీదు. సరే తింటే తిన్నాడు, చచ్చాడు, ఏడైనా చచ్చాడు, నాకు తెలిసినోడు కదా, సరే ట్రీట్మెంట్ చేస్తాడు అనుకున్నా. ఫస్ట్ ప్రొసీజర్ స్టార్ట్ చేశాడు. ఈరోజు 3 గంటల ప్రొసీజర్ స్టార్ట్ చేశాడు. ఒక్క స్టెంట్ అని చెప్పాడు నాకు. ఎప్పుడు యాంజియోగ్రామ్ చేసినప్పుడు, సో ఒక్క స్టెంటేను సింపుల్ వేసేద్దాము, మంచి స్టెంట్ వేద్దాం, అబార్ట్ కంపెనీది, 45,000 అవుతుంది అన్నాడు. చూడండి సార్ అది ఇది అంటే 40,000 ఒప్పుకున్నాడు. సరే 40,000 తీసిచ్చాను. ప్రొసీజర్ మధ్యలోనే ఇంకోటి అన్నాడు. సరే ఇంకో 40 ఇచ్చాను. ప్రొసీజర్ మధ్యలోనే ఇంకోటి అన్నాడు. అది తెచ్చిపోయి హ్యాండ్ ఓవర్ చేశాను. తర్వాత చెప్పాడు లోపల చేసేటప్పుడు నా చేయి దాటిపోయింది, నేనేం చేయలేకపోయాను, నువ్వు డబ్బులు కట్టేసి అంతా క్లియర్ చేసేసుకో, నా ప్రయత్నం నేను చేస్తున్నాను, ఆ 1000లో ఒకటో రెండో ఇలా జరుగుతాయి, ఆ 1000లో అరో కాలో ఇలా జరుగుతుంది, నేనేం చేయలేను అని చెప్పి తప్పించేసుకొని వెళ్ళిపోయాడు. అది అంతే. 1 hour 1.5 hour ఉన్నాడు వాడు అంతే. ప్రొసీజర్ చేసి ఐసీయూలో కూడా లేడు, ఒక 15 నిమిషాలు ఐసీయూలో ఉన్నాడు. ఇది వాడు క్రిటికల్ అనిపించింది, జంప్ వెళ్ళిపోయాడు అంతే.
కేసు ఏమైనా పెట్టారు మీరు?
నేను కేసు పెట్టున్నాను కదా, రికార్డ్ కేసు పెట్టకుంటే ఏంటండి, వాడికి తెలియాలి కదా, మరి చదువుకున్న వాళ్ళం అంటే ఏదో డబ్బులు. వీడు మా తమ్ముడికి ఫోన్ చేసంట హాస్పిటల్ వాళ్ళు, నేను సెటిల్మెంట్ చేసుకోండి డబ్బులు ఇచ్చేస్తాము అని చెప్పి మా ఓడికి చేశాడు.